అందరికీ నమస్తే అండి. roja పందిలా తినేసి ఒళ్ళు పెంచేసింది కానీ కొంచెం కూడా బుర్ర బుద్ధి జ్ఞానం లేదండి రోజాకి. ఇవాళ వచ్చి మాట్లాడుతుంది tirupati laddu వ్యవహారంలో మాట్లాడుతుంది. ఎంత నీచంగా మాట్లాడుతుందంటే అంత నీచంగా మాట్లాడుతుంది. గతంలో chandrababu naidu గారికి ఒకసారి అలిపిరిలో ఒక యాక్సిడెంట్ జరిగింది, మళ్ళీ అలాగే జరగాలని చెప్పేసి కోరుకుంటున్నానని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఎంత నీచానికి దిగజారిపోయిందంటే అంత నీచానికి దిగజారిపోయింది. ఒకసారి ఈ దున్నపోతు ఏం మాట్లాడిందో వినిపిస్తాను చూడండి. ఏమనుకో మాకండి, మహిళ గౌరవం ఇవ్వాలని కూడా అనిపించట్లే నాకైతే roja మాట్లాడిన మాటలు వింటా విన్న తర్వాత. ఒకసారి వినిపిస్తాను చూడండి.
chandrababu naidu ఇంత దిగజారిపోయి పాలిటిక్స్ కోసం ఎంత దూరంకైనా అబద్ధాలు చెప్పగలడా అనిపించింది ఈ స్టేట్మెంట్ చూస్తే.
నువ్వు ఏ నువ్వు ఏ రోజైనా నీ బతుకెట్టుకుని నిజం చెప్పావా?
ఎందుకంటే
గత ఐదేళ్ల కాలంలో నీ ఎదవ బతుకెట్టుకొని ఏ రోజైనా నిజం చెప్పిన పాపాన్ని పోయావు మనం? వెళ్ళావా? పింక్ డైమండ్ chandrababu naidu గారి ఇంట్లో ఉందని చెప్పి ప్రచారం చేసావు కదా నువ్వు కూడాను. మరి మనిషికి పుట్టావా దున్నపోతుకి పుట్టావా? దున్నపోత నిరూపించగలిగారా? ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా. ఐదేళ్ళు ఆ సొట్ట చేతుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కూడా మంత్రిగా ఏడ్చావు కదా. లాస్ట్ రెండేళ్ళు మంత్రిగా సచ్చావు కదా. ఏ రోజైనా సరే ఇగో గతంలో మనం chandrababu naidu గారి పైన ఈ ఆరోపణ చేసాము, పింక్ డైమండ్ chandrababu naidu గారి ఇంట్లో ఉందన్నాము, నిరూపిద్దామనే ఆలోచన మీకు వచ్చిందా? నిరూపించారా? మరి అప్పుడు దేవుడి పైన ఆరోపణ చేసినట్టు కాదా? దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినట్టు కాదా? మీరు మనుషులే? ఇవాళ వచ్చి ఎవడో పాఠాలు చెప్తున్నావు నువ్వు? మనిషివా దున్నపోతావా?
అనిపించింది స్టేట్మెంట్ చూస్తే.
మాకు కూడా అలాగ అనిపించింది.
ఎందుకంటే అదే చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టాడు, మేము పుట్టాం. వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది, ఆయన్ని నమ్మే భక్తుల మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన ఆ వయసులో ఉన్న అతనికి తెలిసి ఉండాలి,
నీకుండాలి దున్నపోతు. ఈ వయసులో మీకు ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా అంత నమ్మకం ఉన్న దేవుడు భగవంతుడు, అలాంటిది మనం ఇంత నీచానికి దిగజారిపోయాము. ఆయన ప్రసాదంలో కల్తీ నెయ్యి కలుపుతున్నాం మనం, నాసి రకం నెయ్య శుభ్రంగా భ్రష్టు పట్టించేస్తున్నాం మనం అనే ఇంగిత జ్ఞానం మీకు ఉండాలి. chandrababu naidu గారు కాదు, ఇంకా ఆయన మంచి పని చేశాడు. జరుగుతున్న జరిగిన అవినీతిని, జరిగిన మోసాన్ని బయట పెట్టడం అంట మోసం అంట, దగా అంట, దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారంట. అంటే చెప్పకూడదేమో, వీళ్ళు ఎంతన్నా దోచేయచ్చు, వీళ్ళు ఎంతన్నా తినేయచ్చు, కానీ బయటికి చెప్పకూడదు. బయటికి చెప్తేనట పరువు ప్రతిష్టలకు భంగం కలుగుతుందట. దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారంట. ఆ శుద్ధపోస వచ్చిందండి. సిగ్గా ఇదా బతుక్కి మాట్లాడు ఇంకా.
తెలిసి ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా ముడేసి ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవడానికి, తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ లో ఇంత ఘోరంగా దిగజారుతారని నేను అనుకోలేదు. ఆల్రెడీ ఆయన ఒక్కసారి ఆ వెయ్యికాళ్ళ మండపం కొట్టేసినప్పుడు దేవుడు ఒక్క బలంగా ఒక దెబ్బ ఇచ్చాడు, గుర్తుంది కదా. ఇప్పటికైనా మారుతాడు అనుకున్నాను, కానీ మళ్ళీ దేవుడి దగ్గరే ఇతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి దేవుడే చూసుకో.
నేను కూడా అదే అంటున్నా, దేవుడే చూసుకుంటాడు.
chandrababu naidu
నువ్వేం చిన్నదానివేం కాదు. నువ్వు కూడా tirumala tirupati దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని విఐపీల బ్రేక్ దర్శనాల పేరుతో కేవలం దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దోచేసిన వ్యక్తి నువ్వు ఏళ్ళ వచ్చిన పాఠాలు చెప్తున్నావా? దేవుడే చూసుకుంటాడు. గతంలో అలా జరిగింది, మళ్ళీ జరగవచ్చు. నేను శాపనార్థాలు పెడుతున్నారా, చెప్పిస్తున్నారా? మేము కూడా అలాగంటే roja దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని దేవుణ్ణి అడ్డం పెట్టుకుని దోచేసిందిరా, భగవంతుడు అనేవాడు నిజంగా ఉంటే ఈ ఏనొద్దట్లోనూ పుట్టుకుని పోవాలి అని చెప్పేసి అంటే ఎంత సండాలంగా ఉంటుంది అసలు. అది తిడతారు కదా, మేమంటే బాగుంటుంది ఆ మాట. ఏం బుద్ధి అది? అంత వయసు వచ్చింది, గాడిదకు వచ్చినట్టు వచ్చింది, యాభై ఏళ్ళు వచ్చింది నిండా. మన బతికి సిగ్గు అనేది ఎట్లేదు దేవుడు. మహిళ అయిపోయావు కానీ మన బతికి సిగ్గు అనేది దేవుడు ఎట్లేదు అసలు. యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఒకటి, యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఒకటి, వాళ్ళకి అలా జరగాలి వీళ్ళకి ఎలా జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నావు అంటే నీది మంచి జన్మ కాదు నీది. ఎప్పుడు పక్కనోడికి అలా అయిపోవాలి, పక్కనోడికి ఎలా అయిపోవాలని చెప్పేసి మనం కోరుకోకూడదు. మనమే పోతాం నిద్రలో పుట్టుకుని పోతే తెల్లారితే నువ్వు నిద్రలో పుట్టుకుని పోయావనుకో, నీ పిల్లల పరిస్థితి ఏంటి? శాపనార్థాలు ఎట్టేస్తుంది ఇక్కడికి వచ్చేసి దోచేసిన కాడికి దోచేసింది తిరుపతిని, తిన్న కాడికి తినేసింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంది, పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తుంది ఇక్కడికి వచ్చి. జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు కాదట, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నాశనం చేసేసారు tirumala tirupati దేవస్థానాన్ని, నాశనం చేసేసారు పూర్తిగా. డబ్బు కోసం కక్కుర్తి పడ్డారు, కమిషన్ కక్కుర్తి పడి కేవలం కిలో మూడు వందల ఇరవై రూపాయలకు వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అని నాసిరకం కంపెనీతో ఒప్పందాలు కుదుర్చుకొని లడ్డూల క్వాలిటీలు తగ్గించేసి సర్వనాశనం చేసేసి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్తున్నారు. బయటికి చెప్పకూడదట, మరి ఎవరికి చెప్పాలా? ప్రజల ముందు ఉంచొద్దా? ఈ లోపల అధికారంలోకి వచ్చి ఇలా చేసేయడం అని చెప్పింది ప్రజలకు చెప్పొద్దా? చెప్పే ప్రయత్నం చేయొద్దా? మరి ఎలా తెలుస్తుంది చెప్పకపోతే? చెబితేనే కదా ప్రజలకు తెలిసేది. ఈ యాదవులు ఎలా చేశారా అని చెప్పేసి అని చెప్తేనే కదా తెలిసేది. చెప్పకపోతే తెలియదు కదండి, చెప్తే తెలుసుద్ది. నెక్స్ట్ టైం జాగ్రత్త పడతారు, రానున్న ఎన్నికలకి జాగ్రత్త పడతారు. ఈ పనికి మాలలకు ఓటేస్తే మనం గతంలో చూసాము, సాక్షాత్తు tirumala tirupati దేవస్థానాన్ని నాశనం చేసేసారు. ఆ ప్రసాదాలోనే పశువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె ఇలాంటి వ్యర్థాలన్నింటినీ కలిపి ప్రసాదం చేసి పంచిపెట్టారు మనకి. ఇలాంటి బోగ్గలకు మళ్ళీ మనం ఓట్లు వేయకూడదు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు. లేదంటే సైలెంట్గా నీ చెవులు చెప్తారా, roja roja గతంలో మీరు ఎలా చేశారు మీకు తెలుసా అని చెప్పి చెప్తారా?
చేసిన తప్పుడు పనులన్నీ చేసేసి ప్రజలకు చెప్పొద్దంటే ఎట్లాగండి చెప్తారు? చెప్పకుండా ఎట్లా ఉంటారు? మరి ఎవరికి చెప్పాలా, ఎవరికి చెప్పాలని అడుగుతున్నాం మేము. మరి గతంలో లేని పింక్ డైమండ్ గురించి మీరెందుకు చేశారు ప్రచారం? మరి అప్పుడేమైంది ఇవన్నీ కూడా? లేని పింక్ డైమండ్ గురించి ఇలా ఇలా ఆరోపణలు చేసేయచ్చు, ఇలా ప్రచారం చేసేయచ్చు, కానీ జరిగిన దాని గురించి చెప్పకూడదంట. ల్యాబ్ రిపోర్ట్లు చూసావా? కళ్ళు ఏమైనా కనబడుతున్నాయి? కళ్ళు ఏమైనా పోయినాయి నీకు? అంత వయసు వచ్చింది కదా, కళ్ళు కనబడుతున్నాయి కదా నీకు, స్పష్టంగా ఉంది కదా అక్కడ. మరి ఏం పోయేగల మాటలు ఇవన్నీ కూడా? చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, కొద్దిగా బలుపు మాటలు తగ్గించుకో రోజా. ఈ ఒళ్ళు బలుపు మాటలు తగ్గించుకుంటేనే బాగుంటుంది, లేదంటే చెప్పు దెబ్బలు తినేస్తావు ఖచ్చితంగా. నువ్వు కొంచెం తగ్గించుకొని కొద్దిగా బాగా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు రాలిపోకూడదు ప్రతిదానికి కూడా. ప్రతిదానికి తగుదనమ్మా నేనంటూ ఒకని ఉన్నాను. ఎన్ని రోజులు ఎలా మూసుకొని ఉన్నావో అన్ని రోజులు అలాగే ఉండు. నువ్వు చేసిన నిర్వాహకం చాలు, నెక్స్ట్ నువ్వే బొక్కలోకి వెళ్ళేది, నెక్స్ట్ నిన్నే తోస్తారు. నువ్వేం చిన్న అవినీతి ఏం చేయలే, చాలా తినేసావు, తిన్నా కాడికి తినేసావు నువ్వు. పైగా వచ్చి ఎవడికి పాఠాలు చెప్తావు ఇక్కడ? అన్నీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఆ సిగ్గన్నది ఉండాలి మన బతికి కొంచెం అయినా కానీ. మళ్ళీ దేవుడే చూసుకుంటాడు. గతంలో ఒకసారి జరిగింది కదంటే ఒళ్ళు మండిపోతుంది నీ మాటలు వింటా ఉంటే ఒక్కొక్కసారి కడుపు తరుక్కుపోతుంది, ఏం అనలేకపోతున్నావు, మహిళ అయిపోయావు అంతే. అంటే నువ్వేమనుకుంటున్నట్టు నేను ఒక మహిళగా ఎన్నన్నా మాట్లాడొచ్చు అనుకుంటున్నారు అంతే. ఈసారి డైరెక్ట్గా నోట్లో ఐస్ క్రీమ్ పెడతారు, గుర్తుపెట్టుకో బాగా. నువ్వు అన్న పదం నేను అనట్లా. నేను నువ్వు గతంలో నీ ఒళ్ళు మర్చిపోయి ఒళ్ళు కొవ్వెక్కి మంత్రి అని కూడా తెలిసి నీ నోటి దూలతో ఏది పడితే అది మాట్లాడు. నువ్వు గతంలో ఐస్ క్రీములు పెట్టుకున్నారా అది పెట్టుకున్నారా నీకు నువ్వు ఒక మహిళగా మాట్లాడాలా ఏ రోజు కూడా. ఈసారి నీ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి పంపిస్తారు. ఎలాంటి పిచ్చ పిచ్చ మాటలని మాట్లాడుతూ గుర్తుపెట్టుకో బాగా. కొద్దిగా ఒళ్ళు కొవ్వు తగ్గించుకొని మాట్లాడు. మాట్లాడేటప్పుడు నెక్స్ట్ టైం మాట్లాడేటప్పుడు ఆ ఒళ్ళు కొవ్వు తగ్గించుకొని మాట్లాడితే బాగుంటుంది. అతి ఆలాపన అతి మాటలు మాట్లాడితే చెప్పు దెబ్బలు తినేస్తే గుర్తుపెట్టుకో.